Lulu మాల్లో ఇవి చూసారా అండి, ఎండి చేపలు ఎంత ఫ్రెష్గా చేసి పెట్టారు, నీట్గా ప్యాకింగ్ కూడా చేసి పెట్టారు. ఎండి చేపలు, ఎండు రొయ్యలు అన్నీ ఉన్నాయండి ఇక్కడ. ఎండి చేపలతో పచ్చడి కూడా ఉంది. ఇదిగో ఇదే పచ్చడి డబ్బా అండి. అండ్ మెత్తళ్ళంట, మెత్తళ్ళని తింటారు కదండి, అవి కూడా ఉన్నాయి. మొత్తం ఒక రో అంతా, ఒక టూ రోస్ త్రీ రోస్ ఒక ఫోర్ ర్యాక్స్ మొత్తం ఫుల్గా ఇవే ఉన్నాయన్నమాట. ఇవన్నీ పచ్చడి డబ్బాలంటండి. ఎవరు కొంటారో ఎవరు తింటారో, తినేవాళ్ళు అయితే తింటారండి. ఈ వీడియో అయితే నాన్ వెజ్ తినలేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చండి. పీతలండి, పీతలు చూసారా, పీతలు, రొయ్యలు, రొయ్యల్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు ఇక్కడ ఉన్నాయి. ఇదంతా సీ ఫుడ్ అంట, సముద్రం నుంచి వస్తుందేమో. అక్కడైతే బోర్డు అలాగే పెట్టారు సీ ఫుడ్ అని. ఫిషెస్ అండి, ఇక్కడ ఇక్కడ దొరకలేని వెరైటీ అంటూ ఏదీ లేదు. సొరచేప అనుకుంటా బహుశా ఇది, నాకు పెద్దగా చేపల గురించి తెలీదు. ఇంకా మనం ఎంతంటే అంత. ఇవి చూసారా అండి, ఏంటో అంటారు వాటిని, నత్తగుల్లలో సంథింగ్ ఏమో. అందులో కొంతమంది తింటారు అనుకుంటా, మన సైడ్ వాళ్ళైతే తినరు. ఈ ఫిష్ చూసారా అండి, భలే వెరైటీగా కట్ చేశారు కదా. ఇది ఎంత ఉందో చూసారా ఫిష్. ఇంక ఇవన్నీ నాన్ వెజ్ మార్కెటేనండి. ఇదంతా లులు మాల్లోనే ఉంది. మొత్తం ఇదంతా నాన్ వెజ్ మార్కెటే. మనం ఇక్కడ ఏదైతే తీసుకుంటామో అక్కడ వాళ్ళు వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు కట్ చేసి ఇచ్చేస్తారనమాట. కటింగ్ కూడా అన్ని మిషన్స్తోనే జరుగుతున్నాయి. ఫిషెస్ కానీ ఇంకేమైనా చికెన్ మటన్ అటువంటి ఏం తీసుకున్నా సరే మనకి మిషన్ తోటే కట్ చేసి ఇస్తున్నారు. ఇదంతా కూడా రెడీ టు కుక్ అనమాట. ఈ ఐటమ్ అంతా మొత్తం మ్యారినేట్ చేసి పెట్టేశారు. ఇంకా మనం ఏం చేసుకోక్కర్లేదు. దీన్ని ఈ ప్యాకెట్ పలంగా ఇంటికి పట్టుకెళ్ళిపోయి మొత్తం అంతా ఇంకా ఆ పలంగా ఫ్రై చేసుకోవడమో, లేకపోతే మనం ఫిష్ చూసారా అండి ఎలా పెట్టారో మ్యారినేట్ చేసి దాన్ని డైరెక్ట్గా ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే ఇంటికి పట్టుకెళ్ళిపోయి. అలా ప్రతి ఐటెం ఉందన్నమాట. ఫిష్ ముక్కలు, ఇంకా చికెన్ ముక్కలు అన్నీ ఉన్నాయి. నాన్ వెజ్ తిన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ వీడియో అయితే ఖచ్చితంగా స్కిప్ చేయండి అండి, నన్ను అయితే తిట్టుకోవద్దు. ఎందుకంటే లులు మాల్లో ఇవి ఉంటాయి, ఇవి కూడా ఉంటాయని చెప్పడానికే తీసాను ఈ వీడియో అంతే. ఇంక ఇదంతా మటన్ సెక్షన్ అనమాట. ఇక్కడ చూసారా అండి మటన్ ఎలా పెట్టారో, మొత్తం ఏ టు జెడ్ మటన్లో ఏమేమి తింటారో అన్నీ ఉన్నాయి ఇక్కడ. కొంతమంది తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది తినలేని వాళ్ళు ఉంటారు. మటన్ని బాల్ లాగా చేసి పెట్టారు, నాకు చాలా ఆశ్చర్యం వేసింది. మటన్ లెగ్ పీసెస్ అనుకుంటా ఇవి.
ఇలా ప్రతిదీ చాలా వెరైటీగా ఉంటుందన్నమాట, మనల్ని అట్రాక్ట్ చేసేలాగా. నాన్ వెజ్ లవర్స్కి అయితే ఇది బెస్ట్ ప్లేస్ అనే చెప్పాలి. లులు మాల్లో ఒక పార్ట్ బెస్ట్ ప్లేస్ అనే చెప్పాలి నాన్ వెజ్ తినే వాళ్ళకైతే. ఇంక ఇదంతా అయితే చికెన్ సెక్షన్ అనమాట. ఇది మటన్ అనుకుంటండి. ఇదంతా అలాగే ఉంది మొత్తం. ఇంకా ఒకందుకు లులు మాల్ బెస్ట్ ఆప్షన్ ఏంటంటే, మనకి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు వాళ్ళు అడుగుతారు కదా, మాకు ఏదైనా వెరైటీగా చేసి పెట్టండి అంటే, లులు మాల్కి వెళ్ళి ఇవన్నీ తెచ్చి వెరైటీగా చేసి పెట్టాలి వాళ్ళకి. ఆవిడ అంటారు వీళ్ళు సో స్పెషల్ అనమాట, మాకు అన్నీ చేసి పెట్టారని. జస్ట్ ఫర్ కిడ్డింగ్ అండి ఇదంతా. ఇది చూసారా, చికెన్ లెగ్ పీసెస్ మ్యారినేట్ చేసి పెట్టారు. మనం డైరెక్ట్గా ఇంకా ఆయిల్లో వేసేసుకోవడమే. చెప్పింది చెప్తున్నాను అనుకోకండి, ఇక్కడ ఐటమ్స్ అయితే అన్నీ అలాగే ఉన్నాయి, రెడీ టు ఈట్ ఉన్నాయి. మనకి షాప్కి వెళ్ళి కొట్టించుకుని తెచ్చుకుని ఈ ఈ తలకాయ పోట్లన్నీ అనవసరం. ఇంక ఇదైతే ఫ్రెష్గా ఉంటుందా ఉండదా అని అయితే నాకు తెలీదు, అదైతే నన్ను అడగండి. దేనికైనా ఎక్స్పైరీ డేట్ ఉంది దాంట్లో. మనం ఏ ఐటెం కొన్నా దానికి ఎక్స్పైరీ డేట్ అయితే వేసిస్తున్నారు. మ్యాక్సిమం ఒక టూ త్రీ డేస్లో యూజ్ చేసేసుకోవాలంట. ఇంకా అంతకుమించి ఎక్కువ రోజులైతే వాళ్ళు చెప్పలేమంటున్నారు. ఇంకా ఇదిగోండి, ఈ చికెన్ కూడా బాల్స్ లాగా చేసి పెట్టారు చూసారా. నిజంగా ఇలా ఎలా చేశారా అనిపించింది నాకు ఫస్ట్ టైం విజిట్ చేసినప్పుడు. నాకైతే షాకు, నిజంగా ఏంట్రా బాబు ఇలా ఉందని. మా వారు ఏమంటారంటే, ఈ నువ్వు ఇక్కడ కొత్తగా చూస్తున్నావు కాబట్టి నీకు అలా అనిపిస్తుంది, గల్ఫ్లో ఇంతే ఇలాగే ఉంటాయి లులు మాల్స్ చాలా ఉంటాయి గల్ఫ్లో అయితే. ఈయన టూ త్రీ ఇయర్స్ దుబాయ్ దుబాయ్లో ఉండొచ్చారనమాట, ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అలాగా. ఇంకా అక్కడంతా ఇలాగే ఉంటుంది. ఆయనకేం వెరైటీగా అనిపించలేదు, చూసిన తర్వాత నాకే ఏంటి బాబాయ్ అనిపించింది. చూడలేనప్పుడు ఏది చూసినా కొంచెం ఆశ్చర్యంగానే అనిపిస్తుంది కదా మనకి ఎవరికైనా. ఇవైతే కర్రీస్ అండి. కానీ మనం ఇక్కడ ఏం కొనుక్కున్నా మనం ఇక్కడైతే తినకూడదు. కొంతమంది ఏదైనా ప్యాక్ చేసేస్తారు, మనం ఏది తినకూడదు అనమాట. అక్కడికి పై ఫ్లోర్కి పట్టుకెళ్ళి తినాలన్నమాట ఏది తీసుకున్నా. అది కూడా కొంతమంది తింటున్నారు, కొంతమంది తినట్లేదు, కొంతమంది ఇంటికి పట్టుకెళ్ళిపోతున్నారు. ఇవి చూసారా అండి, బర్గర్స్, చికెన్ రోల్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. చాలా వెరైటీస్ అనమాట. ఫుడ్ లవర్స్కి అయితే ఇది ఒక బెస్ట్ ప్లేస్ అని చెప్పాలి. కేఎఫ్సి మొత్తం తందూరి అన్నీ ఉన్నాయి. కేఎఫ్సి అంటే కేఎఫ్సి బ్రాండ్ కాదు, దానికి రిలేటెడ్గా కొంచెం దగ్గరగా ఫ్రై చేసి పెట్టారనమాట. చూడడానికైతే కేఎఫ్సి చికెన్ లాగానే అనిపించింది అది నాకు. ఇంకా అండి ఇవన్నీ అయితే కర్రీస్ అనుకుంటా. ఇన్ని వెరైటీస్ ఈ హైదరాబాద్ వాళ్ళు ఎలా తింటారో ఏంటో, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదిగోండి హైదరాబాద్ స్పెషల్ చికెన్ దమ్ బిర్యానీ అనమాట. ఇదైతే ప్రతిదీ ఇంకా అసలు నిజంగా ఎంత మనం ఎలాంటి టెక్నాలజీలోకి వెళ్ళిపోయామంటే అసలు మామూలుగా కాదు. ఇవైతే బేకరీకి సంబంధించిన ఐటమ్స్ అనమాట. ఇదిగోండి ఇది చూసారా హల్వా అండి. మొన్న షార్ట్లో చెప్పాను కదా హల్వా గురించి. ఎన్ని ఫ్లేవర్స్ ఉన్నాయంటే దగ్గర దగ్గరగా ఎన్ని ఫ్రూట్స్ ఉంటాయో అన్ని ఫ్లేవర్స్ ఉన్నాయి హల్వాలో. ఒక నాకు తెలిసినంత లెక్కలో ఒక నేను కౌంట్ చేసినంత nine to ten nine to ten వెరైటీస్ ఉన్నాయన్నమాట హల్వాలో. చాలామందికి హల్వా అంటే ఇష్టం కదండి. కొంతమంది ప్రిఫర్ చేయరు, నాకైతే నచ్చదు. కానీ కొంతమంది బాబోయ్ చాలా ఇష్టంగా తింటారు. అటువంటి వాళ్ళని అటువంటి వాళ్ళకి బర్త్డేస్కి హల్వా గిఫ్ట్ ఇవ్వాలి, సర్ప్రైజ్ అయిపోతారు. అంతేనండి ఈ వీడియో. వీడియో నచ్చితే do like, share and subscribe to Babigariamayie.